నిరుపేద విద్యార్థికి ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ బద్దే నాయక్ గారు భరోసా. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా kalyanadurgam నియోజకవర్గం. జబర్దస్త్ టీం సభ్యుల చేతుల మీదుగా విద్యార్థికి 30,000 రూపాయల ఆర్థిక సాయం. ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సేవలందిస్తున్న మాస్టర్ బద్దే నాయక్ గారి సేవకు ప్రశంసలు కురిపించిన జబర్దస్త్ టీం సభ్యులు. ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ సేవలను తాము ఆదర్శంగా తీసుకుంటాం. ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చేస్తున్న సేవల్లో మమ్మల్ని భాగస్వాములు చేయడం మా అదృష్టమన్న టీం సభ్యులు. కూలి పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తూ కూతురిని చదివిస్తున్న నిరుపేద కుటుంబానికి మాస్టర్ గారి భరోసా దొరికింది. వివరాల్లోకి వెళ్తే శెట్టూరు మండలం చెర్లోపల్లి గ్రామానికి చెందిన ఈడిగ రమేష్, ఈడిగ తిమ్మక్క కూలి పనులు చేస్తూ జీవనం సాగిస్తున్నారు. వీరి కుమార్తె ఈడిగ జ్యోతి గుత్తి గేట్స్ కాలేజీలో బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతోంది. కళాశాల ఫీజు కట్టలేక ఇంటి వద్దనే ఉంటుంది అని గ్రామ యువకులు ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ను సంప్రదించగా స్పందించిన ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ భరోసా కల్పించడంతో మొన్న కళాశాలకు వెళ్ళింది. ఆదివారం కళాశాల ఫీజు 30,000 రూపాయలు జబర్దస్త్ టీం సభ్యులు అప్పారావు గారు, నవీన్ గారు, పవన్ నాయక్ గారు, అదుర్స్ ఆనంద్, షేకింగ్ శేషు చేతుల మీదుగా జ్యోతి తల్లిదండ్రులైన ఈడిగ రమేష్, ఈడిగ తిమ్మక్క గారులకు చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా జబర్దస్త్ టీం సభ్యులు మాట్లాడుతూ ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ బద్దే నాయక్ గారి సేవపై ప్రశంసలు కురిపించారు. మీ ట్రస్ట్ ద్వారా అందిస్తున్న సాయం మా ద్వారా ఒక నిరుపేద విద్యార్థికి అందించడం అదృష్టంగా భావిస్తున్నామని తెలియజేశారు.
ఈ కార్యక్రమంలో ట్రస్ట్ చైర్మన్ సురేష్ కుమార్, కోశాధికారి అబ్దుల్ వహాబ్, కార్యదర్శి హరీష్, సభ్యులు తిప్పేస్వామి, సాయినాథ్, మహిళంగా, ఉపాధ్యాయులు అశోక్ కుమార్, రాము, ఆది ఆంధ్ర, తిప్పేస్వామి, మురళి తదితరులు పాల్గొన్నారు.
మీరు చేస్తున్న ఈ సేవలకు మేము ఫిదా అయ్యామని తెలియజేశారు.
రూపాయల చెక్కును అందజేయంగా మా ట్రస్ట్ చైర్మన్ వ్యవస్థాపకులు బద్దేనగర్ అందిస్తున్నారు. సో జబర్దస్త్ టీం అందరూ కూడా ఆ కుటుంబానికి ఆ చెక్కును అందించి వాళ్ళకు అండగా నిలబడేందుకు మరొకసారి ఇన్ఫినిటీ ఫౌండర్ బద్దే నాయక్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్న మా కుటుంబం తరఫున కూడా. Thank you, thank you very much Badde Naik sir. అలాగే మీ సేవలు మరింత విస్తృతం చేస్తూ పేదవారికి అండగా నిలబడి
చాలా సంతోషంగా ఉంది. ఒక మంచి కార్యక్రమానికి, స్వామి కార్యక్రమాన్ని పట్టాభిరామ స్వామి వారి బ్రహ్మోత్సవానికి వచ్చాం. అందులో భాగంగా కార్తీక్ గారు ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ మానవ సేవయే మాధవ సేవగా పరోపకారం ఇదం శరీరమని మరి ఎన్నో సేవ కార్యక్రమాలు ఈరోజు 30,000 రూపాయలు ఆ తల్లిదండ్రులకి ఆ పాప కోసం ఇచ్చినందుకు చాలా సంతోషం. దీని తాలూకు ఎవరికి హెడ్ బద్యానాయక్ గారికి ఒకసారి క్లాప్స్ ఇవ్వండి. వీళ్ళంతా చాలా young and dynamics youth. President గారు మీరు, వైస్ ఫౌండర్ వ్యవస్థాపకుడు ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ కి, అలాగే దీంతో ఉపాధ్యక్షులు ఎవరు? ఉపాధ్యాయులు మీరా? వైస్ చైర్మన్ సురేష్ గారు కూడా క్లాప్స్ ఇవ్వండి. ఇలాంటి యంగ్ అండ్ డైనమిక్స్ ముందుకు వస్తేనే ఆ మానవ సేవ, మాధవ సేవ, ఆ మదర్ తెరీసాకి మనం ఇచ్చే ఘనమైన నివాళి అవుతుంది. తమరి పేరు అబ్దుల్లా గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మిగతా వాళ్ళు ఎవరైనా ఉన్నారు? కమిటీ మెంబర్ తిప్పేస్వామి గారు, చాలా సంతోషం. మా పెద్దలు మా షేకింగ్ శేషు గారు మాట్లాడతారు, టీం లీడర్. ఎందుకంటే కార్యక్రమం ముందుంది కాబట్టి టమాటా చెప్పేద్దాం.
నిజంగా ఇలాంటి మంచి కార్యక్రమం చేయడం వీరికి చాలా మంచిది. ఈ ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ వారికి నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ఇలాగే ఈ ట్రస్ట్ అభివృద్ధిలోకి వచ్చి ఇటువంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళని ఆదుకోవాలని మనస్ఫూర్తిగా వాళ్ళని కోరుకుంటున్నాను. ఇది చాలా మంచి పని. నిజానికి ఆ కుటుంబం ఎంతో ఆనందపడుతుంది. ఈ సహాయం దొరికినందుకు వాళ్ళు ఎంతో ఆనందపడతారు. ఆ పాప కూడా కష్టపడి చదువుతుంది. ఇలాగా ఫైనాన్షియల్ గా ఇబ్బంది ఉన్నవాళ్ళని ఆదుకుని చదివిస్తే ఈ ట్రస్ట్ ఇంకా మంచి పేరు వస్తుంది. నాకు తెలిసి వీళ్ళు ఎలా చేస్తూ ఉంటే ప్రభుత్వం కూడా స్పందించి వీరికి డొనేషన్ కూడా ఇస్తుందని ఆశిస్తున్నాను. Thank you.
Junior Raghavendra Rao పేరు శ్రీ గడ్డం నవీన్ గారు మాట. ఆనంద్ గారు వచ్చారు.
అందరికీ నమస్తే అండి. నేను మీ జబర్దస్త్ నవీన్. ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు ఈ రోజు మమ్మల్ని ఇక్కడ పిలవడం చాలా సంతోషం ఉందండి. సమయం కొద్దిగా తక్కువ ఉన్న దాంట్లో మేము మిమ్మల్ని సంతృప్తి చెందాలని వచ్చాము. మా అప్పారావు గారు, శేష్ బాబాయ్ గారు రావడం చాలా సంతోషం. అండ్ అలాగే ఇందులో ఉన్న ప్రెసిడెంట్ గారికి, వైస్ ప్రెసిడెంట్ గారికి, ప్రెసిడెంట్ గారికి, ఆ టీచర్లకి కానీ, అలాగే మన తిప్పయ్య గారికి కానీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నారు. గత 5 సంవత్సరాల నుంచి 30 లక్షల వరకు పంచారంటే మామూలు విషయం కాదు. ఒక ప్రభుత్వం చేసినట్టే ఉంది ఇది. అండ్ మీకు కూడా మంచి ప్రభుత్వం సహకారం దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాంటి ట్రస్టుల్ని కూడా మీరు మీ చేతున ఏమైనా అయితే వాళ్ళు కూడా కొద్దిగా హెల్ప్ చేస్తే ఇలాంటి వాళ్ళందరికీ కూడా హెల్ప్ అవుతుంది. ఈ ద్వారా మీరు చేయొచ్చని మీకు కోరుకుంటూ మీ Naveen. Thank you so much. Good luck, all the best.
Sir. అలాగే.